శ్రీ గురుభ్యో నమః. సాధకులకు స్వాగతం. సాధకులలో చాలామంది ఆధ్యాత్మిక సాధనలు ప్రతి నిత్యం చేస్తూనే ఉన్నా ఏమీ పురోభివృద్ధి కలుగడం లేదని చెబుతూ ఉంటారు. దీనికి కారణం సాధన చేసే సమయంలో మన మనస్సు ప్రాపంచిక విషయాల మీద, ప్రాపంచిక కోరికలపై ఎక్కువగా ఉంటుంది. భగవంతునిపై మాత్రము మనస్సు అచంచలమైన భక్తితో కూడి ఉండదు. అందుకని కొన్ని సంవత్సరాలు తరబడి సాధనను చేస్తున్నా ఏదో తెలియని వెలితి, అశాంతి, ఆవేదన మనలో కనపడుతూ ఉంటాయి. ప్రారంభంలో ఉపదేశం పొందిన తర్వాత ఎంతో గురుభక్తితో, ఈశ్వర భక్తితో సాధనలను అనుష్ఠిస్తాం. అప్పుడు కొంత ఆధ్యాత్మిక పురోభివృద్ధి కలుగుతుంది. క్రమేణా సాధన చేస్తున్న కొద్దీ చేసే సాధనలో విశ్వాసము, శ్రద్ధ, గురుభక్తి, ఈశ్వర భక్తి తగ్గడం వల్ల మన ఆధ్యాత్మిక పురోభివృద్ధి కుంటుపడుతుంది. ఏదో నామమాత్రంగా సాధనలను అనుష్ఠిస్తాము. కానీ తీవ్రమైన వ్యాకులత, వైరాగ్యము కలిగి సాధనలను చేయకపోవడం వల్ల పురోభివృద్ధి కలుగడం లేదు. జపధ్యానాదులు చేస్తున్నప్పుడు మన మనస్సు భగవంతుని మీద కంటే ప్రాపంచిక కామనాసక్త విషయాల యందే ఎక్కువ ఏకాగ్రమై ఉంటుంది. అయితే దీనిని మనం గమనించకుండా పైపైనే మంత్రాన్ని వాక్కుతో ఉచ్చరించడం, నేను ఇన్ని వేలు japam చేశాను, ఇన్ని గంటలు ధ్యానం చేశానని చెప్పడం ఓ అలవాటుగా మారింది. అన్ని వేలు japam చేస్తే, అంత సమయం ధ్యానం చేస్తే నాలో ఎందుకు ఆధ్యాత్మిక పరివర్తన రాలేదు? నా మనస్సు ఎందుకు ఈశ్వరుడి పట్ల అభిముఖం కాలేదు? నాలో ఎందుకు అశాంతి తొలగలేదు? దేవతానుభూతి ఎందుకు కలుగలేదు? కామక్రోధాది అరిషడ్వర్గాల జయం ఎందుకు కలుగలేదు అని ఎన్నడూ ప్రశ్నించుకోము. స్వయం విశ్లేషణ చేసుకుంటూ మనలో ఉన్న చెడు లక్షణాలను, అపవిత్రపు ఆలోచనలను కనిపెట్టగలుగుతూ ఆ రోజు సాధన పూర్తి అవ్వగానే నిద్రకు ఉపక్రమించే ముందు పునరాలోచించి నిద్రించాలి. ఇంకా ఇంకా పరిశీలించుకుంటూ మన అవగాహనలోని లోపాలను సరిదిద్దుకోగలిగితే తప్పక ఆధ్యాత్మిక పురోభివృద్ధి కలుగుతుంది.
పురోభివృద్ధి కలుగుటకు సాధనలో ఒక క్రమం, నియమపాలన, శ్రద్ధ, అచంచలమైన విశ్వాసము తప్పక ఉండాలి. ముందు ఇష్టదేవతా రూపాన్ని మన ఎదురుగా ఉంచుకొని తదేక దృష్టితో చూస్తూ గురువు ఇచ్చిన మంత్రాన్ని జపించాలి. జపిస్తూ ఆయన గురించి లోతుగా చింతించడం, ఆలోచించడం, ఆయన వైభవాన్ని కీర్తించడం వంటివి చేయాలి. ఆ తరువాత నిరాకార పరబ్రహ్మకు ప్రతీకమైన ఓంకారమును మాత్ర సహితంగా జపించాలి. ఓంకారమును ఎంత ఎక్కువగా జపిస్తామో అంత తొందరగా ఆధ్యాత్మిక ఉన్నతి మనకు కలుగుతుంది. దీనితో పాటు ఆసన, ప్రాణాయామంతో కూడిన యోగాభ్యాసం కూడా తప్పక అనుష్ఠించాలి. ఈ క్రమసాధన వల్ల ఆధ్యాత్మిక పురోభివృద్ధి తప్పక మనకు కలుగుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.